హలో అండి, నా పేరు కార్తిక్. మన వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక షార్ట్ టర్మ్ stock గురించి అయితే మనం మాట్లాడుకుందాము. ఆ షార్ట్ టర్మ్ stock యొక్క నేమ్ వచ్చేసి మనకు బీఈఎంఎల్. సో బీఈఎంఎల్ మీరు స్టాక్ని అబ్జర్వ్ చేసినట్లయితే మనకు లేటెస్ట్ ఏదైతే ఉందో, లాస్ట్ సెషన్ ఏదైతే ఉందో, లాస్ట్ సెషన్లో మనకు హ్యూజ్ వాల్యూమ్ అయితే జనరేట్ అయింది. అలాగే మంచి బ్రేక్అవుట్ కూడా ఇచ్చింది. పెద్ద క్యాండిల్ చూడండి. So it's a fully strong candle అని చెప్పొచ్చు. బాడీ ఎక్కువగా ఉంటే మనకు స్ట్రాంగ్ క్యాండిల్ అని చెప్పొచ్చు. అలాగే మీరు వాల్యూమ్ని కంపేర్ చేసినట్లయితే రీసెంట్ టైమ్స్తో కంపేర్ చేస్తే ఈరోజు ఏదైతే వాల్యూమ్ జనరేట్ అయ్యిందో మీకు ప్రీవియస్ సెషన్స్తో కంపేర్ చేసుకుంటే మనకు లార్జ్ వాల్యూమ్తో జనరేట్ అయిందని చెప్పొచ్చు. సో లార్జ్ వాల్యూమ్ జనరేట్ అయ్యిందంటే ఇక్కడ మనకు రిటైలర్స్తో పాటు ప్రొఫెషనల్స్ కూడా ఎవరైతే ఉంటారో ఇన్వెస్టర్స్ కూడా ఇందులో వాళ్ళ యొక్క హ్యాండ్ ఉందని మనం చెప్పుకోవచ్చు అనమాట. సో వాళ్ళ యొక్క హ్యాండ్ ఉంది అంటే దీని అర్థం ఇక్కడ నుంచి ఫర్దర్గా మూవ్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. సో that మనం ఈ స్టాక్ని సెలెక్ట్ చేసుకోవడం అయితే జరిగింది. మీరు వాల్యూమ్ని అబ్జర్వ్ చేసినట్లయితే వాల్యూమే చాలా హ్యూజ్గా అయితే ఉంది. సో ఈ వాల్యూమ్ అనేది సో ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్ డిసెంబర్లో లాస్ట్ టైం జనరేట్ అయ్యింది మనకు. తర్వాత మనకు ఇప్పుడే ఈ వాల్యూమ్ అయితే జనరేట్ అయ్యింది. సో ఇంకా stock విషయానికి వస్తే మనకు మీరు అబ్జర్వ్ చేయండి. సో రీసెంట్గా మనకు ఈ యొక్క ఎలక్షన్ ఈవెంట్ టైంలో మనకు stock అనేది అన్నిటితో పాటు అన్ని స్టాక్స్ అయితే పడ్డాయి. ఈవెన్ ఇండెక్సెస్ ఇండి ఇండిసెస్ కూడా పడ్డాయి. సో దానితో పాటు ఈ stock కూడా అయితే పడడం జరిగింది. సో పడిన తర్వాత కూడా మనకు చూడండి విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో సో ఫిఫ్త్ నుంచి ఇప్పటికి అంటే విత్ ఇన్ టెన్ డేస్లో మనకు కంప్లీట్గా రికవర్ అయితే జరిగింది. సో ఇక్కడ నుంచి ఫర్దర్గా మూవ్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉన్నాయన్నమాట. సో ఈ stock అని మనం షార్ట్ టర్మ్ ఆపర్చునిటీ అయితే చెప్పొచ్చు. ఈ స్టాక్ని మనం పేపర్ trade కానీ లేదా అబ్జర్వ్ చేయడం పర్పస్ కోసమే మనము ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఏదైతే మనం ఎంట్రీ చెప్తున్నామో ఈ ఎంట్రీస్ కానీ స్టాప్ లాసెస్ కానీ టార్గెట్స్ కానీ మీరు కేవలం అబ్జర్వ్ చేయడానికే మనం ఇక్కడ డిస్కస్ చేయడం అయితే జరుగుతుంది. జస్ట్ అబ్జర్వ్ అయితే చేయండి, లేదా పేపర్ trade కూడా చేసుకోవచ్చు. బట్ రియల్ trade చేయాలి అంటే సో మీకు మీరుగా ఓన్గా అనాలిసిస్ చేసి మీరు సాటిస్ఫై అయితేనే మీరు trade అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఎంట్రీ స్టాప్ లాస్ టార్గెట్ విషయాలకు వస్తే మన ఎంట్రీ వచ్చేసి ఈ యొక్క క్యాండిల్ ఏదైతే ఉందో సో దాని యొక్క అబోవ్ హై మనం అయితే ఎంట్రీ అయితే తీసుకుంటున్నాము. దీని యొక్క హై వచ్చేసి మనకు four seven eight four. So entry వచ్చేసి above four seven eight four అంటే ఫోర్ సెవెన్ నైన్ జీరో కానీ అలా ఎంట్రీ అయితే తీసుకోవచ్చు. మరి స్టాప్ లాస్ వచ్చేసి మనకు ఫోర్ వన్ ఫైవ్ సిక్స్. ఈ స్టాప్ లాస్ అనేది చూడండి ప్రీవియస్ హైట్ ఏదైతే ఉందో ఇక్కడ లాస్ట్ టైం, ఓకే, ఇది మనకు స్ట్రాంగ్ సపోర్ట్గా యాక్ట్ చేస్తుంది అనమాట. సో that మనకు ఇది మనం స్టాప్ లాస్గా తీసుకుంటున్నాము. అలాగే టార్గెట్ వచ్చేసి మనకు ఎంట్రీ నుంచి థర్టీ పర్సెంట్ అయితే మనం టార్గెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో టార్గెట్ వచ్చేసి సిక్స్ వన్ త్రీ ఫైవ్గా మనం టార్గెట్ అయితే చెప్పుకోవచ్చు. సో ఈ stock మనం షార్ట్ టర్మ్ ఆపర్చునిటీగా చెప్పుకోవచ్చు. ఇది మనం అప్ టు సిక్స్ మంత్స్ వరకు కూడా హోల్డ్ అయితే చేసుకోవచ్చు. సిక్స్ మంత్స్ వరకు మనం అబ్జర్వ్ అయితే చేయొచ్చు అనమాట.
సో ఇంతవరకు ఎవరైతే మన యొక్క telegram ఛానల్లో జాయిన్ అవ్వలేదో కింద డిస్క్రిప్షన్లో మీకు మన యొక్క telegram ఛానల్ లింక్ అయితే ఉంటుంది. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు జాయిన్ అవ్వచ్చు. సో అలాగే మన యొక్క telegram ఛానల్లో మీకు market గురించి డైలీ అప్డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే ఇంతవరకు ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేయలేదో కింద డిస్క్రిప్షన్లో మీకు డిమాట్ అకౌంట్ లింక్ అయితే ఉంటుంది. వాటిని యూస్ చేసి మీరు ఓపెన్ చేయొచ్చు. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఫ్రీగా మన యొక్క ప్రీమియం గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. సో ఇదండి వీడియో. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. సో thank you అండి. Thank you very much. Happy weekend.